కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Welcome to iDream media. So anaemia చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఇది. అసలు ఎందుకు ఈ రక్తహీనత సమస్య వస్తూ ఉంది, రాకుండా జాగ్రత్తలు ఏంటి, మరి రక్తహీనత ఉందని మనకి ఎలా తెలుస్తుంది, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, న్యాచురల్ వేస్లో దీన్ని ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే మేడం.
జనరల్గా ఎనీమియా రక్తహీనత వచ్చిందని చెప్తూ ఉంటారు. మహిళల్లో ప్రధానంగా ఈ సమస్యని చూస్తూ ఉంటాం. ఎందుకు అసలు ఈ సమస్య?
మన యాక్చువల్లీ ఇండియన్ విమెన్లో ఇది స కామన్, ఇది అంటే మన జెనెటికల్గా కూడా ఈ ఎనీమియా అనేది ఆడవాళ్ళకి ముఖ్యంగా ప్రసవం తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఇప్పుడైతే యంగ్గా ఉన్న వాళ్ళు కూడా ఇది జెనెటిక్గా మనకు ఉంది ఇది ఎనీమియా అనేది. సో ఇది తగ్గించడానికి ముఖ్యంగా ఏంటంటే ఆహారం, సరైన ఆహారం తీసుకోకపోవడం కూడా ఒక కారణం. ఎక్కువగా ఆకుకూరలు తినడం, తర్వాత ఐరన్ ఫుడ్ ఒకటి తినడం. ఇప్పుడున్న ఫుడ్ అంతా కూడా మనకి ఎక్కువ తినేది ఏంటి, అంత బేకింగ్ ఫుడ్, లేకపోతే అన్ని పొట్టు తీసేసిన ఫుడ్ తింటున్నాం.
అవును.
ఈ డెఫిషియన్సీ ఆల్రెడీ ఉంది మీకు అని అనుకుంటే దీనికి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మంచి ఆహారం అంటే రాగి జావ ఒకటి. రాగి జావ చాలా ఎనీమియాని బాగా తగ్గిస్తుంది. రోజు ఒక గ్లాస్ చక్కగా బెల్లం కానీ ఏదైనా వేసుకొని అది తాగొచ్చు, లేదా మజ్జిగలో కూడా మజ్జిగలో కూడా కలుపుకుని తాగొచ్చు, లేదా ఒట్టిది కూడా అలా తాగొచ్చు.
Iron content.
రాగి జావ అనేది కంపల్సరీగా. తర్వాత ఇంకా ముఖ్యంగా ఏంటంటే దీనికి ఒక జ్యూస్ తయారు చేసి పెట్టుకోవాలి. ఇది రోజు ఫ్రెష్గా తీసుకోవచ్చు. ఫ్రెష్గా రోజు రోజు తీయాలంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా బద్ధకం. ఈ డెఫిషియన్సీ ఆడవాళ్ళకే ఎక్కువగా ఉంటుంది, కానీ బా రోజు జ్యూస్ తీసుకోవాలా అనేది అలా నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు,
అంటే వారికి వస్తే ఆ ప్రాబ్లం వాళ్ళు కేర్ తీసుకోరు, ఇంట్లో ఎవరికైనా వస్తే శుభ్రంగా చేసి పెడతారు.
కేర్ తీసుకోరు, రోజు చేసి పెడతారు. కానీ మనకి మనకే కదా ఈ టైంలో ఏదో మనం రిలాక్స్ అయిపోవచ్చులే, లేకపోతే ఏదో టీవీ చూడొచ్చులే అన్నట్టు ఉంటుంది. ఎంత మెడిసిన్స్ వేసుకున్నా కూడా మీరు ఆ లాంగ్లో మీరు ఖచ్చితంగా కొన్ని నెలలు మీరు ఖచ్చితంగా మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఏం చేయాలి అని అంటే ఒక టమాటా టమాటోలు ఉంటాయి కదా, టమాటో ఒక కేజీ, క్యారెట్ ఒక కేజీ, బీట్రూట్ ఒక కేజీ, ఈక్వల్ క్వాంటిటీ తీసుకుని మంచి వాష్ చేసి ఇవి చెక్కేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసేసి మూడు మిక్సీలో వేసేసేయాలి. మూడు కలిపేసేసేయాలి. వేసి బాగా గ్రైండ్ చేసేసి ఆ జ్యూస్ బాగా పిండేసేయాలి. ఆ రసం వడపోసేయాలన్నమాట. మొత్తం పిండేసేసి ఆ ఒట్టి జ్యూస్ వస్తుంది కదా, కేజీ కేజీ అంటే మీకు బాగానే జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్ని కొంచెం మందంగా ఉన్న ఒక గిన్నెలో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు, ఎక్కువ మరగకూడదు, రెండు మూడు నిమిషాలు వెయిట్ చేయాలి. కేజీ కేజీ అంటే ఇది మూడు కేజీలు వచ్చింది. అప్పుడు ఒక పావు కేజీ పటిక బెల్లం ఉంటుంది, పటిక బెల్లం దొరుకుతుంది కదా, మరీ తెల్లగా మెరిసిపోయే పటిక బెల్లం కాకుండా కొంచెము ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది అది నార్మల్ పటిక బెల్లం, అంటే మరీ అది దాంట్లో పాలిష్ చేయకుండా ఉంటుంది. అంత పటిక బెల్లం ఒక పావు కేజీ అట్లా దాంట్లో స్టవ్ మీద పెట్టినప్పుడు దాంట్లో వేసి తిప్పుతూ ఉంటే రెండు మూడు నిమిషాలు చాలా, ఎక్కువసేపు మరగక్కర్లేదు దాన్ని. అది కొంచెం ఇట్లా వేడై కాస్త మరుగుతున్నట్టు అన్నప్పుడు ఆపేసేయాలి. ఆపేస్తే అది చల్లగా అయిన తర్వాత ఒక గ్లాస్ సీసాలో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని రోజు రోజు ఒక మీకు హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి, హాఫ్ గ్లాస్ ఈ జ్యూస్ వేసుకోవాలి. సగం ఉండాలన్నమాట. మీరు తీసుకునే ఒక గ్లాస్ చిన్న గ్లాస్ జ్యూస్ తీసుకుంటే హాఫ్ వాటర్ కలపండి, హాఫ్ ఈ జ్యూస్ కలపండి. ప్రతిరోజు తాగండి. ప్రొద్దున్నే తాగితే బాగా ఎనిమిది ఉంటే మార్నింగే తాగేసేయండి, లేదంటే ఈవినింగ్ తాగొచ్చు, లేకపోతే ఆఫ్టర్నూన్ తాగొచ్చు. రోజు ఒక గ్లాస్ ఈ జ్యూస్ కనుక తాగితే మీకు హెమో హెమోగ్లోబిన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, మీకు ఎనీమియా కూడా తగ్గుతుంది. బట్ ఏదో ఒకసారి రెండు సార్లు కాకుండా, నేను ఇది ఎందుకు చెప్పానంటే కనీసం వారానికి ఒకసారి చేసి పెట్టేసుకుంటే మీకు వారం రోజులు వస్తుంది కదా, తర్వాత మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ చేసి పెట్టుకోండి. ఒకసారి అయిపోతుంది, మీకు కూడా ఈజీగా కలుపుకుని తాగేయడానికి ఈజీగా ఉంటుంది. అందరూ వర్కింగ్ కదా, ఇప్పుడు టైము తక్కువ టైం పడుతుందని నేను ఇది చెప్తున్నాను. ఈ జ్యూస్ చాలా చాలా బాగుంటుంది. ఐరన్ ఐరన్ రాళ్ళు రోజు కంపల్సరీగా ఏదైనా ఒక ఆకుకూర తినాలి. ముఖ్యంగా తోటకూర, గోంగూర ఇవి అన్నీ కూడా మంచి ఆకుకూర ఏదైనా పెట్టుకోవాలి మనం. ప్రత్యేకించి ఒక ఆకుకూర మీ ఆహారంలో ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత ఇంకొకటి అంటే ఇప్పుడు ఎవరు చేయట్లేదు కానీ మా చిన్నప్పుడు ఐరన్ ఇలా తక్కువ ఉంటే ఏం చేసేవాళ్ళు అంటే మజ్జిగ చేస్తారు కదా, అప్పుడంతా కవ్వంతోనే మజ్జిగ చేసేవాళ్ళు కదా.
అవును.
మజ్జిగ చేసిన తర్వాత ఆ వెన్న తీస్తారు, మజ్జిగ ఉంటుంది కదా, వెన్న తీసేసిన తర్వాత మజ్జిగ చేసి పెట్టేవాళ్ళు. అది మామూలుగా అన్నంలో తినేవాళ్ళు, తాగేవాళ్ళు. ఆ మజ్జిగలో ఇనప అట్ల కాడలు ఉండేవి. ఇనప ఇది తెలుసు కదా మీకు, దోశలు అయ్యి.
అవును.
ఇప్పుడు స్టీల్ వచ్చినాయి, తర్వాత చెక్క వచ్చినాయి అనుకోండి, నాన్ స్టిక్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ ఇనపవే ఉండేవి, ఆ ఇనపవే ఉండేవి, వేపుళ్ళకి అది అవి వాడేవాళ్ళు. సో అది శుభ్రంగా కడిగేసి,
ఇప్పుడు మళ్ళీ ఐరన్ అనేది ట్రెండ్ అయింది.
ట్రెండ్ అయిందా ఇప్పుడు. ఆ అట్ల కాడలు ఉంటాయి కదా, అది శుభ్రంగా కడిగేసేసి ఆ మజ్జిగలో వేసేసేవాళ్ళు. మజ్జిగలో అలా పెట్టేసి ఉంచేవాళ్ళు. పెట్టేసి ఉంచి అలా నాలుగైదు గంటలు అలా వదిలేసేవాళ్ళు. పొద్దున్నే చేసి పెట్టేశారు అనుకోండి, మధ్యాహ్నానికి మంచిగా అది అలానే ఉంచేవాళ్ళు. ఆ మజ్జిగ అయిపోయే వరకు అట్లకాడ అలా పెట్టేవాళ్ళు.
ఎందుకు ఇందులో పెడతారు? మా నాయనమ్మని అడిగేదాన్ని, ఎందుకు అందులో వేస్తారు ఇదని అంటే ఐరన్ బాగా వస్తుంది అంటే. అప్పుడు చిన్నప్పుడు నవ్వుకునేవాళ్ళు, ఐరన్ ఐరన్ వేస్తే ఐరన్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి.
హ్మ్.
సో దాంట్లో ఆ మజ్జిగ తాగేవాళ్ళు. ఆ మజ్జిగ తాగితే మంచి తొందరగా ఐరన్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో ఆ ఐరన్ అంటే మళ్ళీ తుప్పు అలాంటివి ఏమీ లేకుండా మనం రెగ్యులర్గా యూజ్ చేసేది నీట్గా ఉంటుంది చూడండి.
ఇప్పుడు మజ్జిగ లేవు. ఆ! అవును.
అది మజ్జిగలో కనుక వేసి పెట్టేసి పొద్దున్నే మధ్యాహ్నానికి చాలా ఉంటుంది. మధ్యాహ్నం సాయంకాలం మీరు అది తీసుకుంటే ఐరన్ బాగా.
హ్మ్.
ఇది యాక్చువల్ చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ ఇది రెమెడీ ఇది. అప్పుడు అందరిళ్ళల్లో మజ్జిగ ఉండేది, అందరూ మజ్జిగ తాగేవాళ్ళు కాబట్టి, మజ్జిగ వేసుకునేవాళ్ళు కాబట్టి అది బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మజ్జిగ లేవు, ఐరను లేదు.
అంత ఇప్పుడు తింటే పెరుగు తింటారు, లేకపోతే అసలు తినని వాళ్ళే ఎక్కువైపోయారు.
<chuckles> ఆ!
ఇప్పుడు మిల్క్ ప్రొడక్ట్స్ వాడకూడదు, పెరుగు తినకూడదు,
హ్మ్. మళ్ళీ పెరుగు తినాలంటే పెరుగులో ఏం క్యాలరీస్ ఉన్నాయి, తింటే ఏం జరుగుతది, ఎంత వెయిట్ పెరుగుతాము, ఇలా ఆలోచించుకుంటాం.
<laughs> toned milk, skimmed milk, whole milk, ఇలా రకరకాల మిల్క్లు.
ఆ!
అదే చెప్తున్నాను కదా, ఎంత సింపుల్గా ఉండే లైఫ్ని మనం ఎంత ప్రాబ్లమాటిక్ చేసుకుంటున్నాము అనేది.
హ్మ్.
నిజంగా ప్రాబ్లమాటిక్గానే చేసుకుంటున్నాం అన్నీ కూడా.
యెస్.
అంటే ఒక చిన్నగా మనం ఒక డిసిప్లిన్లోకి వచ్చేస్తే ఈ బాధ అంతా ఉండదు.
హ్మ్.
సో ఈ ఆకుకూరలు తినటం ఒకటి, ఈ వెజ్ జ్యూస్ నేను చెప్పిన వెజ్ జ్యూస్ ఒకటి బాగా వస్తుంది. అలాగే ఈ మజ్జిగలో ఇది వేసుకుని తాగడం ఒకటి. ఇది చాలా తొందరగా రాగి విమెన్కి చాలా బెస్ట్ ఫుడ్ రాగులు అని చెప్తామట.
హ్మ్.
మీరు రాగి రొట్టె చేసుకోవచ్చు, రాగి పిండితో దోశలు వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా రాగి జావే ఒక గ్లాస్ తాగొచ్చు.
హ్మ్.
తొందరగా ఈ ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది.
హ్మ్.
అలాగే ఎనిమి ఎనిమియా అనేది బాగా తగ్గుతుంది.
అయితే ఈ విమెన్‌కి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి జనరల్‌గా ఇలాంటి ఎనీమియా ఉన్నప్పుడు?
బాగా నీరసం, బాగా ఎనిమిక్గా ఉన్న వాళ్ళు ఎంత నీరస పడిపోతారంటే పని చేయలేరు, దేనికి ఓపిక ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా ఏంటి అంటే జుట్టు రాలిపోతూ ఉంటుంది బాగా.
హ్మ్. పీరియడ్స్‌లో ఏమైనా తేడా తెలుస్తుందా?
పీరియడ్స్లో కూడా బాగా ఎనిమిక్ ఉన్నప్పుడు, ఆల్రెడీ ఎనిమిక్గా ఉన్నారు, బ్లడ్ లేదు, కొంచెం ఎక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు, తొందర చాలా ఎక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు కూడా ఇది ఎనిమి ఎనిమియా అనేది ఎప్పుడూ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే ఎవ్రీ మంత్ పీరియడ్లో ఎక్కువ లాస్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
నార్మల్గా అయ్యే వాళ్ళకి ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఎక్కువ ఓవర్ బ్లీడింగ్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇవి జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
న్యాచురల్గా కూడా చాలామందికి డెఫిషియన్సీ ఫస్ట్ నుంచి ఉంటుంది, ఎనిమిక్ అనేది బాగా ఉంటుంది.
హ్మ్.
సో సరైన డైట్ తీసుకోవాలి. అలాగే దీనికి కొంచెం మంచి ప్రాణాయామము అండ్ స్ట్రెచ్చింగ్ కొన్ని ఖచ్చితంగా చేయాలి. అవి కనుక మీరు చేసుకుంటే మీరు తీసుకున్న ఆహారం కరెక్ట్గా మీకు కావలసినట్టుగా బాడీ అబ్జర్వ్ చేస్తుంది. ఇవి చేయడం వల్ల ఒట్టిగా తిండే కాకుండా కొంచెం బాడీ మీ స్ట్రెచ్చింగ్స్లో కూడా తీసుకోవాలి.
హ్మ్.
ఏదైనా అతి ఐరన్ డెఫిషియన్సీ కొన్ని మెడికేషన్స్లో కూడా లాంగ్ పీరియడ్ ఆఫ్ మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు కూడా ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది. ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ ఇవి రెగ్యులర్గా వాడకూడదు, ఎందుకంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ఏదైనా వేసుకుంటే కొన్ని రోజులే తప్ప ఎక్కువ రోజులు చేసుకుంటే కొలోన్ ప్రాబ్లమ్స్ అంటే intestine main colon constipation ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
iron
ఐరన్
జనరల్ గా కూడా ఐరన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కాన్స్టిపేషన్ ఇష్యూ అని చెప్తూ ఉంటారు, లేదా డయేరియా అని చెప్తూ ఉంటారు.
అవును, అందుకే అవి అసలు చాలా మందికి పడవు. కానీ ఎక్కువ డెఫిషియన్సీ ఉన్నప్పుడు కొంచెం వాడినా కూడా తర్వాత లాంగ్ పీరియడ్లో మీరు డైట్ కేర్ కనుక తీసుకుంటే ఈ డెఫిషియన్సీ బాగా తగ్గుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ ఐరన్ తగ్గకుండా చూసుకోవాలి పీరియడ్స్లో తర్వాత, ఎందుకంటే నీరసం వచ్చేసి మెమరీ లాస్ అయ్యి విసుగు, ఓపిక లేకపోవడం, చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది, ఏ పని మీద ఫోకస్ పెట్టడం అంటే కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం, ఏకాగ్రత ఉండదు. ఈ డెఫిషియన్సీకి ఇవన్నీ ఉంటాయి. ఎక్కువ ఐరన్ లోపం వల్ల మనకి అదర్ చాలా ప్రమాదకరమైన ఇష్యూస్ కూడా వస్తాయి లాంగ్ పీరియడ్ ఆఫ్ ఐరన్ ఉంటే కనుక.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఎనిమిక్ అయ్యారంటే ఇంకా అది ప్రాణాల మీదకి వస్తుందని కూడా చెప్తూ ఉంటారు. సో అలాంటి కండిషన్ రాకుండా ఉండాలనే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాము. ఎస్, మంచి డైట్, సో మీరు అన్నట్లుగా రాగి జావా, మీరు చెప్పిన జ్యూస్ అలాంటివి తీసుకుంటూ ఉండాలి. మహిళలు ప్రత్యేకంగా వారి ఆరోగ్యం గురించి వారు శ్రద్ధ తీసుకోవాలి. సో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.